ఈరోజు మనం మరో ప్రత్యేకమైన ఆలయం గురించి తెలుసుకోబోతున్నాం. అదే కొలనుపాక స్వయంభూ సోమేశ్వర దేవాలయం. స్వయంభూ సోమేశ్వరుడు కొలువైన క్షేత్రం కొలనుపాక. వీరశైవ పంచాచార్యులలో ఒకరైన రేవణ సిద్ధేశ్వరుని జన్మభూమి. వీరశైవాన్ని దశ దిశలా వ్యాప్తి చేసిన దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. రాష్ట్రకూట, చాళుక్య, కందూరు చోళ, కాకతీయుల పాలనా కేంద్రం ఈ కొలనుపాక. శతాబ్దాల క్రితం ఓ సుందర నగరం, కానీ ఇప్పుడు స్వచ్ఛమైన పల్లెటూరు. మన యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరుకి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ దేవాలయం. వెయ్యేళ్లకు పూర్వమే ఓ వెలుగు వెలిగిన సాంస్కృతిక, ఆధ్యాత్మిక, రాజకీయ రంగస్థలి ఈ కొలనుపాక. జైన వైభవానికి, వీరశైవ విజృంభణకు నిలువెత్తు సాక్ష్యం ఈ కొలనుపాక. రాష్ట్రకూటులు, పశ్చిమ చాళుక్యులు, కందూరు చోళులు ఉపరాజధానిగా తెలుగు నేలపై అర్ధభాగాన్ని శాసించిన కొలనుపాక ఏనాడు చరిత్రకెక్కలేదు. విధ్వంసకారులు చారిత్రక కట్టడాలను ధ్వంసం చేసినట్లే చరిత్రకారుల నిర్లక్ష్యం సాంస్కృతిక వికాసానికి గొడ్డలి పెట్టుగా పరిణమించింది. అందుకే ఈ కొలనుపాక గురించి ఎక్కడ అంత ప్రసిద్ధి చెందలేదు. వీరశైవ మత వ్యాప్తి కోసం శివుని పంచముఖాల నుంచి రేవణ సిద్ధ బాహులోహేశ్నూరు పీఠం, మారుల సిద్ధ ఉజ్జయిని పీఠం, ఏకోరామ కేదార్నాథ్ పీఠం, మల్లికార్జున పండితారాధ్య శ్రీశైల పీఠం, విశ్వారాధ్య కాశీపీఠం ఉద్భవించినట్లు శైవగమాలు పేర్కొన్నాయి. స్వయంభువులుగా భావించే ఈ శివాచార్యులను వీరశైవ పంచాచార్యులుగా కీర్తిస్తారు. పంచాచార్యులలో ప్రథముడైన రేవణ సిద్ధ అంటే రేణుకాచార్యులు కొలనుపాకలో స్వయంభూ సోమేశ్వరలింగం నుండి ఉద్భవించినట్లు స్వయంభువాగమం చెప్తున్నది. సో దీనికి ఉదాహరణకు ఒక గేయం కూడా ఉంది. శ్రీమద్రేవణ సిద్ధ్యస్య కోలిపాక పురోత్తమే సోమేశ్వరలింగ జనన మావాస కదలేపురే. శివయోగి శివాచార్య 28 వీరమాదిగ గ్రంథాలలో వీరశైవ తత్వాన్ని సంగ్రహించి రేణుకాచార్య ఉపదేశించిన శక్తి విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని వివరిస్తూ సిద్ధాంత శిఖామణి అనే సంస్కృత గ్రంథాన్ని రాశారు. విశిష్టాద్వైతం రేణుకాచార్యులు ప్రబోధించిన ఆధ్యాత్మిక సిద్ధాంతం కాబట్టే దీనికి రేణుకా గీత అని పేరు. శివాజ్ఞతో రేణుకాచార్య శక్తి విశిష్టాద్వైతాన్ని స్థాపించారు. ఈ సిద్ధాంతంనే వీరశైవం అంటారు. ఆ కాలంలో ఆరాధ్య శైవంలో దేవాలయంలోనికి నిమ్న కులాలకు అనుమతి లేదు.
ఈ అస్పృశ్యతే అసంఖ్యాక ప్రజలను శైవానికి దూరం చేసింది. అవైదిక మతాలకు ఆకర్షితులవుతున్న ప్రజలను నివారించేందుకు రేణుకాచార్యులు శైవాన్ని సంస్కరించారు. అన్ని కులాల వారికి శివదీక్ష ఇచ్చారు. వీరశైవులతో లింగాన్ని ధరింపజేశారు. ఇష్టలింగాన్ని ధరించిన వాళ్ళను జంగమదేవర అంటారు. రేణుకాచార్యుల కృషితో తెలుగు, కన్నడ నేలపై వీరశైవం ఓ ఉద్యమంలా వ్యాపించింది. రేవణసిద్ధ ప్రతి కులానికి ఓ వీరశైవ మఠాన్ని ఏర్పాటు చేశారు. ఆ మఠాల పుణ్యమా అని అష్టాదశ కులాల ప్రజలంతా శివారాధకులయ్యారు. రేవణసిద్ధులు కొలనుపాకలో సోమేశ్వర లింగంలో ఐక్యమయ్యారని ఇతిహాసం. కొలనుపాకలో శైవం, జైనం బహుళ ఆదరణ పొందాయి. వేల సంవత్సరాల క్రితం ఈ రెండు మతాలు సహజీవనం చేశాయి. కొలనుపాకలో క్రీస్తు శకం 9వ శతాబ్దం నుండి సోమనాథ ఆలయం అభివృద్ధి చెందింది. కొలనుపాకలో వెయ్యేండ్లకు పూర్వమే శ్వేతాంబర శాఖకు చెందిన ఆలయాన్ని నిర్మించారు. చాళుక్యుల తర్వాత కాకతీయులు అధికారంలోకి వచ్చారు. అయితే చివరి కాకతీయులు శైవాన్ని బాగా ప్రోత్సహించారు. కాకతీయుల ప్రోద్బలంతోనే శైవారాధన ఉచ్చస్థితికి చేరింది. శైవాలయాలు, శైవ పీఠాలు, శైవ మఠాల నిర్వహణలకు కాకతీయులు చాలా బాగా సహకరించారు. కొలనుపాకలోని కోటిలింగాల గుడి, ప్రతాపరుద్ర ఆలయం, సోమనాథునికి రాణి రుద్రమాదేవి పూజ చేసినట్లు, తన భర్త చాళుక్య వీరభద్రునికి కొలనుపాక ప్రాంతాన్ని అరణంగా ఇచ్చినట్లు శాసనాల్లో పేర్కొన్నారు. కాకతీయుల కాలంలో గణపతి దేవుడు కాలానికి తెలుగు నేలపై శైవం ఆధిపత్యంలోకి వచ్చింది. రాణి రుద్రమాదేవి పాలనా కాలానికి వీరశైవం చాలా విజృంభించింది. 11వ శతాబ్దం చివరి సంవత్సరాల్లో జైన శైవ మతాలు ఘర్షణ పడ్డాయి. కొలనుపాకలోని జైన ఆలయాలను, వసతులను వీరశైవులు విధ్వంసం చేశారు. కొన్ని ఆలయాల పేర్లు శాసనాలకే పరిమితమయ్యాయి. రేవణ సిద్ధేశ్వరులు ప్రభావంతో కొలనుపాకలో అన్ని కులాల వాళ్ళు వీరశైవంలోకి చేరారు. ప్రతి కులం ఒక మఠాన్ని ఏర్పాటు చేసుకుంది. అష్టాదశ కులాల వారికి కొలనుపాకలో మఠాలున్నాయి. ప్రస్తుతం ఆ కుల మఠాల సంఖ్య 18 కంటే ఎక్కువ. కొలనుపాకలోని మఠాల నిర్మాణ శైలి భిన్నంగా ఉంటుంది. వీటన్నిటిలో శివలింగం, నంది విగ్రహం ఉంటాయి. మఠాలన్నిటికీ జంగమదేవరులే గురువులు. పెద్ద మఠం గురువుని అన్ని కులాల మఠాల వారు అనుసరిస్తారు. ప్రస్తుతం పెద్ద మఠం గురువుగా జంగమదేవర శంకరయ్య బాధ్యతలు నిర్వహిస్తున్నారు. కొలనుపాకలో అన్ని కులాలకు ప్రత్యేకమైన పురాణాలు ఉన్నాయి. మఠ గురువులు దగ్గర ఈ ప్రాచీన ప్రతులు ఉంటాయి. వీటిని పండుగల రోజుల్లో మాత్రమే పఠిస్తారు. కాలక్రమంలో కొన్ని కుల చరిత్రలు అంతరించాయి. అందరికీ శివుడే ఆరాధ్య దైవం.
సురాభండాన్ని తీసే గౌడవారు శివుడిని సురాభండేశ్వరుడుగా, కోమట్లు నగమేశ్వర స్వామి అని, మేదరమఠంలో కేతేశ్వర స్వామిగా వ్యవహరిస్తారు. అదే ఆదిదేవుడు మేరుమఠంలో శంకర దాసమయ్య అయ్యాడు. కొలనుపాక ఒకప్పుడు 7000 గ్రామాలకు రాజధాని. ఒక్కసారి ఊహించుకోండి, 7000 గ్రామాలకు రాజధాని అయిన కొలనుపాక ఇప్పుడు ఎటువంటి లేదు, ఒక చిన్న గ్రామం మాత్రమే. అయితే ఈ గ్రామ ప్రజలకు వీరశైవాదిత్యుడే బోధించేవాడు. మోక్ష మార్గాన్ని అనుసరించడం వలన కురువుల బాధ్యత. కాకతీయుల తర్వాత ముస్లింలు అధికారంలోకి వచ్చారు. దీంతో వీరశైవులకు కష్టాలు వచ్చాయి. కొలనుపాకలో కులమఠాలకు ఇచ్చే దానాలపై సుల్తానులు పన్ను విధించేవారు. అంటే 7000 గ్రామాల నుంచి ఈ కొలనుపాకకి అన్ని మఠాల వాళ్ళకి దానాలు వచ్చేవన్నమాట ప్రతి నెల నెల నెల. కానీ కాకతీయుల తర్వాత మనకు ముస్లిం రాజ్యం వచ్చింది, సుల్తానుల అధికారంలోకి వచ్చారు. వాళ్ళు అన్నిటిపైన పన్నులు విధించేవారు. అదేవిధంగా ఇక్కడ 7000 గ్రామాలు ఇచ్చే దానాలపై కూడా పన్ను విధించేవారు. ఆ పన్నులు కట్టలేక దానాలు ఇవ్వడమే మానేశారనమాట. మఠాధిపతులు అయితే కలిసి అందరూ గోల్కొండ నవాబు దగ్గరకు వెళ్ళి తమ గోడును వెళ్ళబోసుకుంటారు. ఈ విన్నపానికి సుల్తాన్ వారు సానుకూలంగా స్పందించారు. మీరు శైవ మతాన్ని ప్రసారించవచ్చు, అలాగే దానాలు కూడా స్వీకరించవచ్చు అని సానుకూలంగా స్పందించారు. ఒకప్పుడు రుద్రమదేవి కాలంలో ప్రతి మఠానికి 3/4 ఎకరం స్థలం, 10 నుండి 15 ఎకరాల మాన్యం ఉండేది. నిజాం వరకు ఆస్తులు మఠాల అధికారంలోనే ఉన్నాయి. తర్వాత పన్నులు కట్టలేక వాటన్నిటినీ వదులుకున్నారు. అదే అండి ఇక్కడ ఉన్న సోమేశ్వర ఆలయ చరిత్ర అన్నమాట. చాలా వేల సంవత్సరాల క్రితం నుంచే ఈ సోమేశ్వర ఆలయం అనేది సుప్రసిద్ధమైనది. ఎంతోమంది రాజులకి రాజధానిగా ఉన్న ఈ సోమేశ్వర కొలనుపాక ప్రాంతం ప్రస్తుతం ఒక గ్రామంగా నిలిచిపోయింది. సోమేశ్వర ఆలయాన్ని వారసత్వ సంపదగా పురావస్తు శాఖ ప్రకటించింది. అయితే ప్రస్తుతం ఉన్న మఠాలైతే వడ్డెర మఠం, కురుమ మఠం, మేదర మఠం, పద్మశాలి మఠం, చాకలి వంగలి మఠాలు, గాండ్ల మఠం. అయితే తెలుగు మఠం అనేది ఏనాడో మట్టి పాలైపోయిందండి. స్వయంభూ సోమేశ్వర ఆలయంలో ఆయుర్వేద వైద్య చికిత్స కూడా చేసినట్లు ఆధారాలు ఉన్నాయి. నాడు పసరు తీయడానికి, చూర్ణం చేయడానికి నూర్పిడి చేసిన రాతి ఆనవాళ్ళు ప్రధాన మండపంలో కనిపిస్తాయి. కొలనుపాక చరిత్రను మరింత వెలుగులోకి తేవడంతో పాటు ఈ చారిత్రక సంపదను మనము కాపాడాలండి. ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి.
కొలనుపాక స్థల పురాణం. శ్రీ ఆది జగద్గురు రేణుకాచార్య శ్రీ సోమేశ్వర స్వామి మహాలింగం నుండి ఉద్భవించి దాదాపు 1000 సంవత్సరాల తర్వాత సోమేశ్వర లింగంలోనే లీనమైపోయినట్లు శ్రీ సిద్ధాంత శిఖామణి అను గ్రంథం ద్వారా తెలియచున్నది.
ఈ స్వామివారి వాటర్
ఈ లింగం కృతయుగంలో బంగారు లింగంగా, త్రేతాయుగంలో వెండి లింగంగా, ద్వాపరయుగంలో రాగి లింగంగా, కలియుగంలో శిలాలింగంగా అవతరించినట్లు తెలియచున్నది.
చాలా బాగా అరేంజ్ చేశారు. కొలనుపాక.
ఈ సోమేశ్వర ఆలయాన్ని పంచపీఠాలలో మొదటిగా చెప్పబడుతుంది. రెండవది ఉజ్జయిని, మూడవది కేదార, నాలుగవది శ్రీశైలం, 5 కాశీపీఠంగా తెలియచున్నది. 4000 సంవత్సరాల చరిత్ర గల ఈ ఆలయం చాలా పురాతనమైనది. ఈ ఆలయానికి చాలా ఉప ఆలయాలు కూడా ఉన్నాయండి.
మళ్ళీ వారం మరో ప్రత్యేకమైన దేవాలయం గురించి తెలుసుకుందాం. Thank you. Subscribe చేయండి.